చేపల కూర అంటే చింతపులుసు, టమాటా మసాలా వాటితో అవసరం లేకుండా గంజినీళ్ళతో ఒకసారి చేపల కూర ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొంచెం అంత దాల్చిన చెక్క వేసి ఇప్పుడు ఈ మొత్తం అంతా రోట్లో వేసి ఇలాగ కచ్చా పచ్చ దంచి తీసుకోండి. తర్వాత నూనె వేడి చేసి దంచి పెట్టిన మసాలా వేసి బాగా వేపండి.
ఇలాగ
పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిన తర్వాత తగినంత పసుపు, తినేదాన్ని బట్టి కారము, ఉప్పు వేసి మరొకసారి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టిన చేప ముక్కలన్నింటినీ వేసి బాగా సర్దండి. చేప తలకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఒక్క నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో గంజి నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు
అన్నం వండేటప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళని వంపుతాం కదా, అవన్నమాట. తర్వాత పైనుండి కొత్తిమీర వేసి మరొక్కసారి బాగా కలిపి మూత పెట్టి దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించాలి. చాలా బాగుంటుంది. సూప్ అయితే చిక్కగా వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.
కొత్తిమీర ఎగ్గు మసాలా గ్రేవీ కర్రీ ఇలాగ తయారు చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 4 కోడిగుడ్లని ఉడికించి పొట్టు తీసి రెండు సైడ్లు ఇలాగా చాకుతోని ఘాట్లు పెట్టి తీసుకోండి. ముందుగా ఒక కడాయిలో నూనె వేసి పొట్టు తీసిన కోడిగుడ్లని వేసి కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం కారము, కొంచెం అంత ఉప్పు వేసి కోడిగుడ్లని బాగా వేపాలి. చూడండి, ఇలాగ వేగిన తర్వాత ఒక ప్లేట్ లోకి తీసుకుందాము. ఎల్లిపాయలు, కొంచెం అన్ని అల్లం ముక్కలు వేసుకుందాము. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక ఇలాచి, 2 లవంగాలు వేసుకుందాము. అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకుందాము.
ఒక రెమ్మ అనాస పువ్వు ఇంకా వేసుకుందాము. స్టార్ పువ్వు అంటారు కదా, అదన్నమాట.
మీడియం సైజు 2 ఉల్లిగడ్డలని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము.
బాగా ఎర్రగా పండిన మీడియం సైజు ఒక టమాటాని ముక్కలు కట్ చేసి వేసుకుందాము.
కొంచెం అన్ని ధనియాలు తీసుకుందాము. మసాలా ఇంకేమైనా వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, నేనైతే ఇంతే వేస్తున్నాను. కొత్తిమీర తీసుకుందాము. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకోండి, కాడలతో సహా వేసుకోండి. లేతగా ఉంటే కాడలు ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం అన్ని నీళ్లు వేసి ఇలాగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం ముందుగా కోడిగుడ్లను వేపు పెట్టుకున్న నూనెలోకి మసాలా మొత్తం ఇంకా వేసుకోవాలి. మసాలా వేసి మొత్తం అంతా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే మసాలా బాగా వేగి కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మసాలా బాగా వేగింది కదా. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందాము. పసుపు వేసి ఇప్పుడు మనము తినేదాన్ని బట్టి ఉప్పు, అలాగే కారం ఇంకా వేసుకుందాము. ఉప్పు, కారము, పసుపు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వేపి పెట్టిన కోడిగుడ్లని వేసుకోవాలి. కోడిగుడ్లని వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి బాగా కలిపి చక్కగా మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలాగ దగ్గరికి వచ్చి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర చల్లి మరొకసారి మూత పెట్టి కొంచెం సేపు అలా వదిలేసామంటే కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా చక్కగా పీల్చుకొని కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.